పాములాంటి నోరు, నీలిరంగు నాలిక, సృష్టిలో వింత జీవి, వీడియో వైరల్. రోజూ సోషల్ మీడియాలో రకరకాల వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. ఆ వీడియోల్లో అద్భుతమైన జీవుల వీడియోలను చూస్తుంటాము. ఈ రోజుల్లో అలాంటి ఒక వీడియో వైరల్ అవుతోంది. అందులో అడవి మధ్యలో చాలా వింతైన జీవి కనిపిస్తుంది. పాములాంటి ముఖం, చిన్న తోక, నీలిరంగు నాలిక కలిగిన ఈ వింత జీవి నిజంగా ఎవరినైనా ఆశ్చర్యపరుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అడవులలో లెక్కలేనన్ని జాతుల జంతువులున్నాయి. వాటిలో క్రూర మృగాలున్నాయి, సాధు జీవులున్నాయి. వీటిల్లో చాలా జీవుల గురించి మనకు తెలుసు. అలాగే చూడగానే చాలా వింత జీవిగా అనిపించే అనేక జాతులు కూడా ఉన్నాయి. అలాంటి ఒక వింతగా కనిపించే జీవికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ జీవికి పాములాంటి నోరు, చాలా చిన్న తోక, ముఖ్యంగా ఈ జీవి నాలిక నీలం రంగులో ఉంది. వీడియో కనిపించిన జీవిని చూసిన ప్రజలు ఆశ్చర్యపోయారు. అసలు ఈ జీవి ఎలాంటిది అని ఆలోచిస్తూ దాని లక్షణాలను ఊహించడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ వీడియోలో అడవిలో ఎండిన ఆకులపై కూర్చున్న ఒక వింత జీవిని మీరు చూడవచ్చు. దీని నోరు పాము నోరును పోలి ఉంది. అయితే దీని శరీర నిర్మాణం బల్లిని పోలి ఉంది. అప్పుడు కెమెరాను ఆ జీవికి దగ్గరగా తీసుకెళ్తుంటే అది అకస్మాత్తుగా తన నీలిరంగు నాలికను బయటకు తీసింది. సోషల్ మీడియా వినియోగదారులు ఈ క్షణం చూసి ఆశ్చర్యపోతున్నారు. కొందరు దీనిని పాములో ఒక రకం అని అంటున్నారు. మరికొందరు ఇది అరుదైన బల్లి జాతి కావచ్చునని అంటున్నారు.